ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం is జగన్నాథపురంలోని రాష్ట్ర హోంమంత్రి మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి తానేటి వనిత నూట అరవై తొమ్మిది మంది పేద రైతులకు అసైన్డ్ భూమి పట్టాలను మంజూరు చేశారు.
Is జగన్నాథపురంలోని ఆర్ఎస్ నెంబర్ నాలుగు వందల ఇరవై ఐదులోని నూట పదిహేను ఎకరాల ప్రభుత్వ భూమిని నూట అరవై తొమ్మిది మంది పేద రైతులకు పట్టాలు అందజేసి గత ఇరవై సంవత్సరాల నుండి నెరవేరని ఈ భూమి పట్టాల పంపిణీ కార్యక్రమం ఇప్పుడు హోమ్ మినిస్టర్ తానేటి వనిత చేతుల మీదుగా పట్టాల పంపిణీ కార్యక్రమం చేపట్టడం వల్ల ఇక్కడ రైతుల కల నెరవేరిందని హర్షం వ్యక్తం చేశారు.
గృహ హక్కు కలిగి ఉన్నారు. అది జగనన్న ప్రభుత్వం అంటే. ఈ రోజున ఇక్కడ అసెంట్ ల్యాండే కాదు, ఇలా ఈ రాష్ట్రం మొత్తం మీద వెతికితే ఎంతో మందికి జగనన్న ఈ రోజున భూమి మీద సాగు చేసుకుంటున్న చిన్న సన్నకారు రైతులందరికీ కూడా, పేద నిరుపేద రైతులందరికీ కూడా శాశ్వత భూ హక్కుని కల్పించారు. మరి జగనన్న చేసిన సంక్షేమ పథకాల గురించి మనం మాట్లాడితే ఎంతసేపు డ్వాక్రా రుణమాఫీ, అమ్మఒడి, ఆ రైతన్నలకి రైతు భరోసా ఇవే చెప్తాం. కానీ అసలు ఈ రెవెన్యూలో ఉండే లోటుపాట్లు కానీ, ఒక భూమి యొక్క ఖరీదు, అసలు మీకు ఇక్కడ ఇచ్చిన భూమి యొక్క ఖరీదు లక్షల్లో ఉంటుంది. అలా లక్షల రూపాయలు విలువ చేసే భూమిని ఉచితంగా ఈ రోజున మరి పేదలుగా నిరుపేదలుగా ఉన్న మన కుటుంబానికి ఇవ్వడం అనేది ఎంత గొప్ప విషయం తల్లి. మన కుటుంబంలోనే మనకి పెళ్ళై ఇలా పక్కకి తప్పుకోగానే ఇవ్వడానికి తల్లిదండ్రులు అంగీకరించరు, అన్నదమ్ములు అంగీకరించరు, అక్క చెల్లెళ్ళు ఒప్పుకోరు. వాళ్ళకి అంత ఇస్తే మాకు అంత ఇవ్వండి అని గొడవలు గొడవలు, అవునా? ఇలాంటి పరిస్థితుల్లో అంటే భూమికి ఎంత క్రేజ్ ఉందో, ఎంత వాల్యూ ఉందో మీకు తెలుసు. అలాంటి భూమిని ఈ రోజున జగన్ అన్న కొన్ని ఎకరాలు, కొన్ని వేల ఎకరాలు ఇస్తున్నారు. ఈ రోజున మన నియోజకవర్గంలో మన ఈ జగన్నాథపురం is Jagannathapuram ఈ గ్రామంలో ఈ రోజున నూట పదిహేను ఎకరాలు, నూట పాతిక నూట పాతిక ఎకరాలు ఇస్తున్నాం ఈ రోజున మన రైతులకి. ఎంతమందికి? నూట అరవై తొమ్మిది మంది రైతులకి ఇస్తున్నాం. మరి నిజంగా మీరంతా కూడా జగనన్న ప్రభుత్వంలో మీరంతా కూడా ఈ విధంగా శాశ్వత భూ హక్కును పొందడం అనేది మీరు చేసుకున్న అదృష్టం. మరి జగనన్నకి మీరు ఎప్పుడు కూడా రుణపడి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.